సంక్రాంతి సెలవులు ముగియడంతో సొంతూళ్ల నుంచి తిరుగుబాటు పట్టిన ప్రయాణికులతో బస్టాండ్లు కిటకిటలాడుతున్నాయి. విజయవాడ బస్టాండ్లోని ఏ ప్లాట్ఫామ్ చూసినా రద్దీ కనిపిస్తోంది. విజయవాడ నుంచి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై తదితర ప్రాంతాలకు దాదాపు నూట ముప్పై మూడు అదనపు బస్సులను ఆర్టీసీ ఏర్పాటు చేసింది. ఏపీఎస్ఆర్టీసీతో పాటు టీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు కిటకిటలాడుతున్నాయి. ఇవాళ బస్టాండ్కు వచ్చే ప్రతి ప్రయాణికుడిని వారి గమ్యస్థానాలకు చేరుస్తామని ఏపీఎస్ఆర్టీసీ అధికారులు తెలిపారు.
అత్యధికంగా ఇవాళ తొంభై బస్సులు రాక మేము అదనంగా మా రెగ్యులర్ బస్సులు కాకుండా ప్లాన్ చేసుకుంటే తొంభై ఐదులో ఇప్పటికీ ఎనభై మూడు బస్సుల వరకు రిజర్వేషన్ మొత్తం అయిపోయిందండి. ఇంకా స్పాట్లో పెడుతున్నాం, పెట్టింది పెట్టినట్టుగా రిజర్వేషన్ అయిపోతుంది. తొంభై బస్సులే కాకుండా ఇంకొక అరవై బస్సులు రాక నాన్ ఓపీఆర్ఎస్ అంటే రిజర్వేషన్ లేకుండా తెలిసి తెలియక వచ్చిన ప్రయాణికులు ఇమీడియట్గా బస్సు ఎక్కడం కోసం కూడా మన బస్సులను కూడా ప్లాన్ చేసుకుని ఒక యాభై బస్సులకు పంపి ప్లాన్ చేసుకున్నాం. వాటిలో కూడా సాయంత్రం ఇప్పుడు ఐదున్నర వరకు నలభై బస్సులు ఫుల్ అయ్యి హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగింది. చెన్నై పదకొండు బస్సులు, బెంగళూరు ఏడు బస్సులు కూడా ప్లాన్ చేసుకున్నాం, అవి కూడా ఫుల్ అయిపోయినాయండి. ఇంకా అదనంగా రిక్వైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకుంటూ డిపోల్ని యొక్క అక్కడ లోకల్ ట్రాఫిక్ వాళ్ళు కూడా క్లియర్ చేసుకోవాలి కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి వెహికల్స్ పూల్ చేసుకుంటూ లేట్ అవర్స్ వరకు ఉండి ఇవాళ టోటల్గా హైదరాబాద్ ప్రయాణికులందరినీ వాళ్ళ హైదరాబాద్ గమ్యస్థానం చేర్చడం కోసం మేము ప్లాన్ చేసుకుని మా టీం మొత్తం ప్రయాణికులను గమ్యస్థానం చేర్చడం కోసం సిద్ధంగా ఉన్నాం.